హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూడండి. ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే బెల్లం పాయసం చేస్తూ ఉన్నా చూడండి. అది వచ్చేసి ఒక కప్పు బెల్లము, అయ్యో ఒక కప్పు బెల్లం తీసుకోవాలా, ఒక రెండు గ్లాసులు పాలు అయితే తీసుకోవాలా. అది వచ్చేసి ఒక కప్పు వచ్చేసి శ్యామాలు చూడండి, ఒక కప్పు వచ్చేసి ఇది చి ఒక కప్పు వచ్చేసి పెసరబ్యాళ్ళు అండి, సారీ పెసరబ్యాళ్ళు ఒక కప్పు, ఒక కప్పు బెల్లము. అవి ముందు పెసరబ్యాళ్ళు అయితే వేసేసుకొని ఒక రెండు గ్లాసులు, ఒక రెండు కప్పులు వచ్చేసి నీళ్ళు అయితే వేసేసుకోవాలా. బిస్మిల్లా రహమాన్ రహీం. ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసేసుకుంటున్నా నేను పెసరబెల్లలోనే. బెల్లం పాయసం ఇలాగ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కానీ బెల్లం పాయసం ఇలాగ చేసుకుంటే కొంతమంది శనగబేళ్ళు వేసుకుంటారు, కొంతమంది అయితే పెసరబేళ్ళు వేసుకుంటారు. నేను శనగబేళ్ళు అసలు తిన్ను. ఇప్పటికైతే రెండు గ్లాసులు అయితే నీళ్ళు అయితే వేసేసాను చూడండి. మళ్ళీ కొన్ని ఎగస్ట్రా వేసుకుంటాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ తక్కువలు అంటే నేను పాయసం అంటే ఏదైనా కానీ పతలాగా ఉంటేనే పాయసం నేను తినగలుగుతా, తాగలుగుతానండి, లేకపోతే తినలేను. అవి వచ్చేసి ఒక కప్పు సేమాలు ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. అవి అయితే పెసరబ్యాళ్ళు, పెసరబ్యాళ్ళు వచ్చేసి ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెట్టాలా. సిమ్లో పెట్టుకొని ఒక్క రెండు సార్లు చాలా మెత్తగా లేకుండా ఒక్క రెండు సార్లు కిందకి పొయ్యి ఎక్కి పొల్లేనట్టు ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి మనము. ఒక్క బెల్లం అయితే నేను ఒక కప్పు బెల్లం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అన్ని కొలతలు తీసుకుంటానండి, ఏమైనా పాయసం చేసుకోవాలంటే ఒక కొలతల కిందనే తీసుకుంటాను. అన్నము కూర అంటావా అది చేసేస్తాను నేనైతే అన్ని అందాసుగానే. అవి వచ్చేసి ఒక రెండు కప్పులు, రెండున్నర కప్పు పాలు అయితే పెట్టుకున్నాను. కాగబెట్టేసి అవి చల్లార్పి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ఎప్పటికైనా కానీ పాయసంలో పాలు కాగబెట్టి వేసుకున్నామంటేనా పాలు ఇరిగిపోవు. మన ఇరిగి పాలు ఇరిగిపోతే ఆ టేస్ట్ బాగుండదు, చూసేదానికి బాగుండదు. చూడండి, ఈ పెసరబ్యాళ్ళు అయితే ఉడికిపోయినాయి. పొయ్యి మీద అయితే పెట్టేశాను, ఉడికిపోయినాయి. ఆడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నట్టునే పెసరబ్యాళ్ళు అయితే ఉడికిపోయినాయి. ఉచ్చి పచ్చిగా ఉడకబెట్టుకోవాల, చాలా మెత్తగా ఎందుకు బాగుండదు. ఎందుకంటే మళ్ళీ పైగా మనం శ్యామాలు అవి ఇవి అన్నీ వేసి మళ్ళీ ఒక రౌండ్ అయితే ఉడకబెడతాం కాబట్టి ఆ శ్యామాలు ఉడికే ఉడికి చాలా మెత్తగా అయిపోయినట్టు ఉంటాయి. అలాగ లేకుండా ఉచ్చి పచ్చిగా ఉడకబెట్టుకున్నామంటేనా మనకు శ్యామాలు వేసిన తర్వాత రెండు సమానంగా సరిపోతాయి.
శ్యామాలు వేసే దానికి నాకైతే సన్న శ్యామాలు అయితే బాగుంటాయండి. అదేంటో కొంచెము వీడియో అయితే ఈడ అయితే కొంచెం బ్యాక్ చేశాను, వీడియో కొంచెం బ్యాక్ చేశాను. ఎందుకంటే అయర్కు మా కోయట్ మేడం అయితే వచ్చేసింది. కోయట్ మేడం వచ్చేసినప్పుడు వీడియో చేసేదానికి కుదరట్లేదు. సారీ, ఎవరేమనుకోవద్దండి వీడియో ఇలా చేసినందుకు. ఈ కొంచెం వీడియో తీసేసి ఉంటే బాగుండేది, ఆయన అలాగే చేసేసాను. ఏం చేద్దాం, అంత ఖాళీ అయితే వచ్చేసింది. ఎడిటింగ్ చేసి అది తీసేదానికి కానీ టైం లేదండి. సారీ, వీడియో చేసే వాళ్ళకి అందరికీ సారీ చెప్తున్నా. ఎందుకంటే అంతకు లోపల మేడం అయితే వచ్చేసింది. అది మేడం వచ్చే గుడికి ఫోన్ అయితే అట్లా అట్లే పెట్టేశాను. ఫోను ఎల్లెల్ పక్కన పెట్టేసి అట్లా సైలెంట్గా ఉండిపోయినాను. వాయిస్ అయితే కట్ చేశాను కానీ, ఎందుకంటే ఆవిడ వాయిస్ నా వాయిస్ పడకన్నా కట్ చేశాను. ఇంకంతలేక ఆమె అట్లా వెళ్ళిపోయే గుడికి మళ్ళీ వీడియో అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే చాలా క్లాస్ పెరికిందండి. అది ఏంటి చేస్తుండవు, ఇదేంటి చేస్తుండవు, అదేంటి ఇదేంటి అని అయినా అలాగ ఇలాగా కొంచెం తలకాయ తింటా అయితే వచ్చింది. అయినా వాళ్ళు అనడము మనం పడడము అది మామూలు అయిపోయింది. ఎందుకంటే అలవాటు కింద మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు కానీ అలాగే చెప్తారు, అలాగే అరుస్తూ ఉంటారు, ఏమన్నా పొరపాటు వచ్చింది చెప్తూ ఉంటారు. కాబట్టి అలాగ అలవాటు అయిపోయింది అనమాట. ఏం చేద్దాం. మా చూడండి, శ్యామలు అయితే నేను ఒక స్పూన్ అయితే ఇక్కడ జబ్దా ఉంటుందండి మన నెయ్యికిలాగా, ఆ జబ్దా అయితే ఒక స్పూన్ వేసేసి శ్యామలు అయితే ఉచ్చి పచ్చిగా ఫ్రై చేస్తూ ఉన్నా. ఆ ఉచ్చి పచ్చిగా ఫ్రై చేసిన తర్వాత అయితే మనం పాయసం ఉచ్చి పచ్చిగా ఫ్రై చేసుకొని కొంచెం కలర్ వచ్చేట్టుగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, చూసేదానికి కలరు బాగుంటుంది. అలాగని చెప్పేసి నేనైతే ఫ్రై చేస్తున్నా. అదైతే పెనుమైతే మా మాటలలో పెనుమంటారు, కొంతమంది కళాయి అంటారు. అలాగా ఫ్రై అయితే అయిపోయింది చూడండి.